అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో వారాహి నవరాత్రులు అయితే మొదలవుతున్నాయి కదండి. అమ్మవారికి ముడుపుని ఏ విధంగా కట్టుకోవాలి, ఏ ఏ రోజుల్లో ముడుపుని కట్టుకోవచ్చు, మరి తర్వాత ముడుపుని ఏం చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మన సంకల్పం నెరవేరాలని, అలాగే ఏదైనా సమస్య వస్తే దాని నుంచి బయటపడే మార్గాన్ని అమ్మవారు మనకు సూచించాలని, అలాగే ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడూ మనకి తోడుగా ఉండాలని కోరుకుంటూ ఈ ముడుపు అనేది కట్టుకోవచ్చు. మనకి వారాహి అమ్మవారికి ముడుపు కట్టాలనుకున్నప్పుడు ఇటువంటి ఎర్రటి క్లాత్ అయితే తీసుకోండి. కొత్త క్లాత్ అండి ఇది. అయితే మనకి ఇలా చిన్న చిన్న ఈ క్లాత్లు అనేవి పూజా స్టోర్స్లో అమ్మేస్తున్నారు. టెన్ రూపీస్కి అలాగా టెన్ ఆర్ ఫిఫ్టీన్ రూపీస్ అలా ఉంటుంది. లేదంటే కనుక మీ దగ్గర రెడ్ బ్లౌజ్ పీస్ ఉంటే దాన్ని కొంచెం వరకు కట్ చేసుకొని మన ముడుపు తగ్గట్టుగా కట్ చేసుకొని ఆ బ్లౌజ్ పీస్ని కూడా వాడుకోవచ్చు. ఎరుపు అనేది అమ్మవారికి చాలా ఇష్టమని చెప్తూ ఉంటారు కదా, ఆకర్షణీయంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఎరుపు క్లాత్లోనే అమ్మవారికి ఎప్పుడు ముడుపు కట్టినా కట్టాలి అని అంటారు. ఇలా ముడుపు కట్టేటప్పుడు నాలుగు వైపులా కూడా గంధము బొట్లు ఆ కొత్త క్లాత్కి పెట్టాలి. పెట్టిన తర్వాత మూడు గుప్పిళ్ళు కానీ మూడు దోసిళ్ళు కానీ బియ్యం అనేది వేయండి. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఎక్కువ రోజులు ముడుపుని ఉంచాలి అని అనుకుంటే కనుక నేను మరొక పద్ధతిని చూపిస్తాను, అది ఫాలో అవ్వండి. ఎందుకంటే బియ్యానికి ఎక్కువ నెలలు అలానే ఉంచేస్తే బియ్యానికి పురుగు పట్టే గుణం ఉంటుంది కదా. సో మళ్ళీ మనము పురుగు పట్టేసిందే ముడుపు కానీ సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటాము. ఈ వారాహి తొమ్మిది రోజులు నవరాత్రిలో కట్టాలి అనుకుంటే ఇలా బియ్యం అయితే వేయండి. ఒకవేళ మీరు ఒక మూడు నెలల పాటైనా పర్లేదు అలా అనుకున్నప్పుడు బియ్యం కట్టండి. లేదంటే బియ్యం లేకుండా ఎలా కట్టుకోవాలో, వేటిలతో కట్టుకోవాలో నేను చూపిస్తాను వీడియోలో. ఇలా బియ్యం మూడు గుప్పిళ్ళు లేదా మూడు దోసిళ్ళు లేదా కేజింబావని ఇలా లెక్కగా వేస్తూ ఉంటారు. వేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసి మూడు గుండు వక్కలు, మూడు పసుపు కొమ్ములు. గుండు వక్కలు లక్ష్మీప్రదంగా చెప్తూ ఉంటారు, సౌభాగ్యాన్ని సూచికగా పసుపు కొమ్ము పెడతారు, మనందరికీ తెలిసిందే కదా. ఇలా మూడు మూడైనా పెట్టచ్చు, లేదా ఒక్కొక్కటైనా పెట్టి మీరు మీ తోచినంత మీ శక్తి మేరకు ఎంతైతే మీరు ఈ ముడుపులో వేయగలరో ఆ ముడుపులో డబ్బుల్ని అయితే ఈ విధంగా పెట్టి నమస్కారం చేసుకోండి. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారు లేదా ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారు, పై చదువులకి విదేశాలకు వెళ్ళాలనుకున్నా, లేదా ఏదైనా సమస్య, కోర్టు సమస్యలు కానీ, స్థలాలకి ఇంటికి సంబంధించిన సమస్యల నుంచి కానీ, అంటే భూ తగాదాలు అంటారు కదా, అటువంటివి ఏది ఉన్నా సరే శత్రు బాధలు పోవడానికి ఏవైనా సరే అమ్మ మాకు ఈ కష్టం తీరాలి, ఈ ముడుపు నీకు చెల్లిస్తాను, నమస్కారం చేసుకోండి. కొంతమందికి వివాహం అయ్యి సంతానం అనేది లేక ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదా పుట్టిన సంతానం చనిపోవటం అలా చేస్తూ ఉంటారు కదా. అటువంటప్పుడు మనము అమ్మవారికి అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఇలా రకరకాల ముడుపులు కట్టుకుంటూ ఉంటాం కదా, అదే విధంగా మనం ఈ వారాహి అమ్మవారికి కూడా కట్టుకోవచ్చు. ఇలా నమస్కారం ఈ సంకల్పం చెప్పుకోండి. ఆ ముడుపు కడుతున్నంతసేపు కూడా శ్రీమాత్రే నమః అని అమ్మవారి దగ్గరే ఉండి అమ్మ నామాన్ని స్మరిస్తూ కూడా పూజ అనేది చేసుకుంటాం కనుక అదే విధంగా ముడుపుకు కూడా అమ్మ నామాన్ని జపిస్తూ ఈ ముడుపు అనేది ఈ విధంగా ముడులాగా వేసుకోండి. తక్కువ రోజులు ఎందుకు కట్టమన్నానంటే కేవలం బియ్యం అనేది పురుగు పడుతుంది కాబట్టి బియ్యం అనేది లేకుండా కూడా కట్టుకోవచ్చు. ఆ పద్ధతిని చూపిస్తాను. ఇలా కట్టుకున్న ముడుపుని మీరు రేపు వారాహి నవరాత్రుల్లో కట్టుకునేటట్లయితే కనుక ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు మీరు ఏ రోజైతే పూజ మొదలు పెడుతున్నారో ఆ పూజ మొదలుపెట్టే సమయానికి ముందుగానే ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని క్లాత్ అవి చక్కగా అమ్మవారి ముందుంచి దీపం పెట్టి అప్పుడు ముందుగా ముడుపును కట్టి అమ్మవారి దగ్గర పెట్టి పూజను చేసుకోండి. ఈ ఎప్పుడైతే మీరు తొమ్మిది రోజులు చేస్తున్నారా, మూడు రోజులు చేస్తున్నారా, ఐదు రోజులు చేస్తున్నారా, ఆ ముడుపుని అక్కడే అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇలా తొమ్మిది రోజులు కట్టిన వాళ్ళైతే తొమ్మిది రోజులు ఉంచేయండి. లేదా మేము ఒక మూడు నెలలు అనుకున్నాము, లేదా ముడుపుని చెల్లించే వరకు కూడా ఉంచుతాము, ఆ కోరిక తీరే వరకు ఉంచుతామని అంటే మీరు పూజాగదిలో ఉంచేయచ్చు. అలా ఇంట్లో పీరియడ్ ప్రాబ్లం వల్ల పూజా గదిలో కూడా వంటగదిలోకి వచ్చేస్తున్నామండి అనుకున్నప్పుడు ఆ ముడుపుని తీసి దాచిపెట్టచ్చు బీరువాలో, ఎవరు ముట్టుకుని ప్రదేశాల్లో. ఇది ఒక పద్ధతిగా కడతారండి. ఒకవేళ మీరు ఎక్కువ నెలలు ఏదైనా కోరిక అనుకొని ఆ కోరిక తీరిన తర్వాత ముడుపు చెల్లిస్తాము అనుకుంటే ఒక వారాహి నవరాత్రులనే కాదండి, శుక్రవారాలు పదహారు శుక్రవారాలు కూడా అనుకుంటూ అమ్మవారికి పూజన చేసి ముడుపుని కట్టుకోవచ్చు. మంగళ శుక్రవారాలు చేయొచ్చు. అమ్మవారికి ఎక్కువగా పంచమి తిథుల్లో పదహారు పంచములు అనుకుంటారు, లేదా పదహారు శుక్రవారాలు అనుకుంటూ ఉంటారు. అలా కూడా ముడుపుని కట్టచ్చు. ఇక్కడ అమ్మవారికి ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుంటున్నప్పుడు అమ్మవారి చిత్రపటం అంటే వారాహి అమ్మవారి చిత్రపటం పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవి, లలితాదేవి. మీరు ఈ నవరాత్రులు ఎలా అయితే పూజ చేస్తున్నారో అలాగా. ఒకవేళ విడిగా మీరు నవరాత్రుల్లో కాకుండా విడిగా పూజ చేసుకొని కట్టుకుంటాము అన్నా కూడా కట్టుకోవచ్చండి. ఒక శుక్రవారం కూడా ఈ విధంగా అమ్మవారికి ముడుపు అయితే కట్టచ్చు. ఈ ముడుపు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. అంటే దీంట్లో మనం బియ్యం వేయకుండా కడతాం కాబట్టి మనకి ఏమి పాడైపోవు. కొంతమంది ఏంటంటే ఎక్కువ ఇన్ని నెలల పాటు ఇన్ని వారాలు అనుకున్నప్పుడు లేదా వాళ్ళ కోరిక తీరిన తర్వాత అమ్మవారికి ఆ ముడుపు చెల్లిస్తాం అనుకుంటూ ఉంటారు కాబట్టి ఈ విధంగా కట్టుకోవచ్చు. నిత్య పూజ మందిరంలో పూజ చేస్తున్నప్పుడు కూడా కట్టేసుకోవచ్చండి. దీపారాధన చేసి గణపతికి నమస్కారం చేసుకొని అమ్మవారికి ఈ విధంగా అలంకరించి పెట్టుకున్న తర్వాత ఇంతాకట్లాగే ఒక ఎర్రటి క్లాత్ అయితే తీసుకోండి. ముడుపు ఇంట్లో ఉన్నప్పుడు అంటే ఈ కట్టే రోజైతే కనుక తలస్నానాన్ని చేసి ముడుపును కట్టుకోండి. నాన్ వెజ్ లాంటివి ఇది ఒక్కరోజు తినద్దు. ముడుపు ఉన్నంతకాలం తినకుండా ఉంటాం కాదండి. ముడుపు కట్టిన రోజు మాత్రం నాన్ వెజ్ వండటం కానీ ఇంట్లో తినకుండా ఉండండి. ఇల్లంతా కూడా మాప్ పెట్టుకొని నీట్గా పూజా మందిరంలో కూడా ఈ విధంగా కట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను నూట పదహారులు అనేవి తీసుకుంటున్నాను. మీరు ఇంతే కట్టాలని ఏమీ లేదండి, మీరు మీ శక్తి తగ్గట్టు కట్టుకోవచ్చు. పసుపు, కుంకుమ, అలాగే తొమ్మిది యాలకులు, తొమ్మిది లవంగాలు కూడా తీసుకోవాలి. ఇవన్నీ ఇక్కడ మనం వాడుతున్నవన్నీ బియ్యంలో వేయట్లేదు కాబట్టి ఈ ముడుపు ఎంతకాలమైనా ఇలానే ఉంటుంది. సో తొమ్మిది లవంగాలు కూడా చక్కగా విరగనివి తీసుకోండి. లవంగాలు తీసుకుంటున్నప్పుడు ఈ విధంగా నూట పదహారులు కూడా తీసుకొని కొంచెం పచ్చకర్పూరం కూడా వాడుతున్నాము ఉంటే ఇది తీసుకోండి పచ్చకర్పూరం కూడా. ఇప్పుడు ఈ ముడుపుని కట్టే విధానం చూపిస్తున్నాను. ఈ ఎర్రటి క్లాత్ అనేది ఒకవేళ మీరు ఆల్రెడీ వేరే ముడుపులకి ఏదైనా కట్టుండి ఇంట్లో క్లాత్ ఉంటే అలా కూడా వాడుకోవచ్చండి. ఎందుకంటే అన్ని ముడుపులకే అమ్మవారి పూజకే వాడుతున్నాం కాబట్టి పర్లేదు, వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ క్లాత్కి కూడా నాలుగు వైపులా బొట్లు పెట్టాలి. అయితే ఈ ముడుపు ఇంట్లో ఉన్నప్పుడు పీరియడ్ టైంలో ముట్టుకోవడం కానీ అవి సహజంగా మనం చేయం కదా, ఆ నియమం అయితే తప్పనిసరిగా పాటించాలి. అంతేకాకుండా ఈ ముడుపుని పూజా ప్రదేశంలో మీరు చెల్లించే వరకు పెట్టడానికి కుదరదనుకుంటే బీరువాలో ఎవరు ముట్టుకోని చోటైతే ఉంచేయండి. ముడుపు కట్టిన రోజు ఒక రోజంతా అలానే ఉంచేయండి. ఉంచేసి మరుసటి రోజు తీసేసి బీరువాలో పెట్టుకోవచ్చు. ఎక్కడైతే మీరు ఇంట్లో ముట్టుకుని ప్రదేశం ఉంటుందో అక్కడ పెట్టండి. నవరాత్రుల్లో కట్టుకున్నట్లయితే కనుక ఇందాక నేను చూపించిన బియ్యంలో వేసిన పద్ధతి కానీ ఇది కానీ మీరు నవరాత్రులు కూడా కట్టుకోవచ్చు. ఈ వారాహి నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదులో మనకి జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగు వరకు ఉన్నాయి కదండి. ఈ తొమ్మిది రోజులు కట్టుకోదలుచుకుంటే ఈ ముడుపును మొదటి రోజు కట్టుకొని, అంటే మీరు ఏ రోజైతే పూజను ప్రారంభిస్తున్నారో అప్పుడు, లేదా మీకు ఎప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలిసి ఏదైతే ముడుపు గురించి తెలిసి మీరు కట్టుకోవాలనుకున్నా అప్పుడు కట్టుకొని అమ్మవారి దగ్గర పెట్టి మీరు ఎన్ని రోజులైతే పూజ చేయాలనుకుంటున్నారో అన్ని రోజులు కూడా ఆ అమ్మవారికి కూడా పూజ చేస్తూ ముడుపు దగ్గర కూడా పూజ చేస్తూ ఉండాలి. నేను ముందు ముందు వీడియోస్లో అది కూడా షేర్ చేస్తా. ఇక్కడ ఈ తెల్ల ఎర్ర క్లాత్కి ఈ విధంగా కొంచెం గంధం బొట్లు పెట్టిన తర్వాత పసుపు కుంకుమ వేసి కొంచెం పచ్చకర్పూరం వేసిన తర్వాత ఈ తొమ్మిది యాలకులు, తొమ్మిది లవంగాలు కూడా దీంట్లో పెట్టేసేయండి. ఈ క్లాత్లో పెట్టేసిన తర్వాత మీరు ఎంతైతే ఇరవై ఒక్క రూపాయి, పదకొండు రూపాయలు, తొమ్మిది రూపాయలు ఇలా మీరు ఎంతైతే కట్టాలనుకుంటున్నారో ఆ డబ్బులు తీసుకెళ్ళి ఈ ముడుపులో వేసేయండి. వేసి మీ కోరిక చెప్పుకొని మీరు ఏ సమస్య అయితే మీకుందో అది తీరాలని కోరుకుంటున్నారో ఆ అమ్మవారికి విన్నవించుకొని ఆ తర్వాత ఈ ముడుపుని కట్టండి. ముడుపుకి నమస్కారం చేసుకోండి, నమ్మి కట్టండి. అంటే కోరికలు తీరుతాయి కాబట్టి పూజ చేస్తాము అనే భావన అసలు ఎప్పుడూ ఉండకూడదు. మనకి ఏదైనా సమస్య వస్తే దాని నుంచి బయటపడే మార్గం భగవంతుడు మనకు సూచిస్తాడు, అమ్మవారు మనకి అనుగ్రహిస్తుంది, ఆ సమస్య నుంచి బయటపడేస్తుంది, ఆ కోరిక తీరుతుందని నమ్మిన వాళ్ళు మాత్రమే ఈ ముడుపుని కట్టండి. ఈ విధంగా నమస్కారం చేసుకున్న తర్వాత ముడుపుని కట్టేసి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేస్తూ ఉండాలి. ఈ తొమ్మిది రోజులు కట్టిన వాళ్ళైతే కనుక పదవ రోజు అమ్మవారికి ఉద్వాసం చెప్తాను చూసారా, ఆ తర్వాత అప్పుడు ముడుపును విప్పదీసి బియ్యం కట్టిన వాళ్ళైతే కనుక బియ్యాన్ని ఏదైనా ప్రసాదం కింద చేయండి. పులిహోర కానీ పొంగల్ కానీ ఇటువంటివి చేసి మీరు తిని నలుగురికి పంచిపెట్టండి. ఒకవేళ మీరు ఎప్పుడైతే ఎక్కువ రోజులు ఉంచుకొని అంటే కొన్ని నెలల పాటు కానీ పదహారు శుక్రవారాల పాటు అనుకుని ఇలా ముడుపు కట్టుంటే దీంట్లో ఉన్న లవంగాలు యాలకులతో సహా మీరు ఈ ముడుపుతో సహా ఎక్కడైనా దేవుని ఇక్కడెక్కడ బియ్యం లేవు కదండి, ఇలా కట్టిన ముడుపు అయితే మీరు డైరెక్ట్గా ఇలానే హుండీలో వేసేయచ్చు. లేదంటే కనుక మీకు ఇలా హుండీలో వేయడానికి కుదరదండి అని అనుకుంటే లవంగాలు యాలకులు మీరు ఇంట్లో ఏదైనా ప్రసాదాలు వండుతున్నప్పుడు వాడుకొని ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అమ్మవారి హుండీలో తప్పనిసరిగా అమ్మవారికి మొక్కు రూపంలో చెల్లించండి. అది మీరు ఎక్కడైతే మీకు వారాహి అమ్మవారి గుడి ఉంటుందో అక్కడ వేయచ్చు. ఒకవేళ మీకు అందుబాటులో వారాహి అమ్మవారి గుళ్ళు తక్కువ ఉంటాయి కాబట్టి అలా లేవు అనుకుంటే లలిత అమ్మవారి గుళ్ళో కూడా వేసేయచ్చు. ఏదో ఒక రూపేణా అమ్మవారికి ఆ ముడుపు చెల్లించాలన్నమాట. ఈ విధంగా ఎర్రటి క్లాత్లో కట్టుకున్న ముడుపుని ఈ అమ్మ దగ్గర పెట్టి అమ్మవారి అష్టోత్తరం చదువుకొని లేదా ద్వాదశ నామాలు చదువుకొని అమ్మవారికి పూజన చేసిన తర్వాత ఈ రోజు అంటే కట్టిన రోజు మీరు ఉదయమైనా కట్టచ్చు, సాయంత్రమైనా కట్టుకోవచ్చు. ముడుపు కట్టిన రోజు అంతా కూడా అమ్మవారి దగ్గర ఆ ముడుపు అలానే ఉండనివ్వండి. మరుసటి రోజు మాత్రమే తీయండి, ధూపం కూడా వేయండి ముడుపుకి. ఈ చిన్న పరిష్కారం అనేది చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందండి. ఇది ఇంట్లో మీరు చూస్తున్నారు కదా, ఇంట్లో ఒకసారి నేను కట్టుకునేదే మీకు షేర్ చేశాను. నేను నమ్మి కట్టుకుంటాను కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి నేను షేర్ చేశాను. చక్కగా ఎర్రటి అక్షింతలతో కానీ ఎర్రటి పూలతో కానీ అమ్మవారికి పూజన చేసుకోండి. ఆ రోజు పాలతో వండిన పదార్థాలు ఏవైనా కూడా నివేదన చేయొచ్చు. దానిమ్మ గింజలు, పానకం ఇటువంటివి అమ్మవారికి నివేదన చేసి ఆ రోజున పూజ చేసుకోండి. ఈ తొమ్మిది రోజులు కట్టుకున్న వాళ్ళైతే అలానే ఉంచి ఉద్వాసన చెప్పే వరకు కూడా ఆ ముడుపుని అలానే ఉంచుకొని తర్వాత అమ్మవారికి చెల్లించండి. మంగళ శుక్రవారాలు ఎప్పుడైనా సరే అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు దీంట్లో వాడిన బియ్యం అయితే కనుక ప్రసాదంగా చేసి అమ్మవారికి అది సమర్పించవచ్చు, నివేదన చేయొచ్చు. ఈ ముడుపు ఇంట్లో ఉన్నప్పుడు ఇలా కట్టుకున్నప్పుడు ఉదయం వేళ కట్టారనుకోండి, రెండు పూట్ల కూడా దీపారాధన చేసుకోండి. ఒకవేళ సాయంత్రం కట్టాలి అనుకున్నప్పుడు అదొక్క రోజు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలు, ఉపవాసం ఏమీ ఉండనవసరం లేదు. సాత్వికమైన ఆహారం తీసుకుంటూ ఆ రోజున ఘాటు పదార్థాలు అంటే మసాలా పదార్థాలు ఏవి తినకుండా సాయంత్రం మరొకసారి స్నానాన్ని ఆచరించి మీరు శుక్రవారం సాయంత్రం కూడా ఈ ముడుపుని కట్టుకోవచ్చు. లేదా వారాహి నవరాత్రుల్లో ఏ రోజైనా కూడా కట్టుకోవచ్చు. ఎన్ని రోజులు ఉంచాలి, ఎన్ని నెలలు ఉంచాలనే దాన్ని బట్టి ఫస్ట్ విధానంలో కట్టుకోవాలా లేదా ఈ రెండో విధానంలో కట్టుకోవాలా అని చెప్పి చూసి ఆలోచించుకుని కట్టుకోండి.
కానీ తప్పనిసరిగా నమ్మి అమ్మవారికి పూజ చేసుకొని ఏదో ఒక రూపంలో మనకి అమ్మవారు తోడుంటారు అని చెప్పి నమ్మి చేసుకోండి. మంచి ఫలితం అయితే తప్పనిసరిగా ఉంటుంది. అది వివాహ ప్రయత్నం అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, పిల్లల ఆరోగ్యం, చదువు అవ్వచ్చు, వాళ్ళకి మంచి జ్ఞానం రావడం కోసం అవ్వచ్చు, సొంత ఇంటి కల నెరవేరడం కోసం అవ్వచ్చు, సంతానం కలగని వారైతే ఆ సంతానం కోసం అవ్వచ్చు. ఏదైనా సమస్య అనేది భగవంతుడు ఇదే తీరుస్తాడని ఏం కాదు కదండి. మనకున్న సమస్య తీరిపోవాలని కోరుకుంటూ అమ్మవారికి అయితే ఈ విధంగా ముడుపునైతే కట్టండి. ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి రేపు వారాహి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి ఎవరైనా కట్టుకుంటారని చెప్పి షేర్ చేశాను. మరి అలాగే వారాహి అమ్మవారి పూజకి, ఈ నవరాత్రి పూజకి కావాల్సిన పూజా సామాగ్రి ఏంటి, ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఏ రోజు ఏ అలంకారాలు అమ్మవారిని పూజించాలి, నవరాత్రి అతి సులువైన పూజా విధానం ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ అయితే పెడుతూ వస్తున్నానండి. అలాగే వారాహి దీక్ష తీసుకోవాలి అని అనుకుంటే ఏ దేవాలయంలో ఎలా ఇస్తున్నారు దీక్ష, ఆ దీక్ష నియమాలు ఏంటి, మరి ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో ఒక వీడియో అయితే షేర్ చేశానండి. ఎవరైనా మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ చెక్ చేయండి, అలాగే ఎండ్ స్క్రీన్స్లో కూడా ఇస్తాను. మరి ఇన్ఫర్మేషన్, ఈ ముడుపు కట్టే విధానం రెండు విధాలు కూడా మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎటువంటి సందేహం ఉన్నా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.